సహజీవనం చేస్తూ వరుస దొంగతనాలకు పాల్పడుతున్న జంటని పట్టుకొని రిమాండ్కు తరలిస్తున్నట్లు ఏఎస్పీ అవినాష్ కుమార్ తెలిపారు. మంగళవారం భైంసా పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పట్టణంలోని శాస్త్రీనగర్కి చెందిన పులి ప్రదీప్ గత 2 సంవత్సరాల క్రితం తనకు పరిచయమైన భైంసాకు చెందిన కొడాలి వెంకటలక్ష్మితో సహజీవనం చేస్తూ సులువుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వరుస దొంగతనాలకు పాల్పడ్డారు. ఈ నెల 22వ తేదీ ఆదివారం రాత్రి కుబీర్ మండలం పార్డిబి గ్రామంలో ఉన్న రాజరాజేశ్వర దేవాలయంలో దొంగతనం చేయాలని పథకం పన్ని సోమవారం ఉదయం అందాజా 1 గంటకు కారులో వెళ్లి దేవాలయం తాళం బద్దలు కొట్టి అందులో ఉన్న డబ్బులను తీసుకుని అక్కడి నుండి కుబీర్ మీదుగా చొండి గ్రామంలో గల దత్తసాయి టెంపుల్లోని దొంగతనం చేయాలని నిశ్చయించుకుని ఆలయంలో ప్రవేశించగా అక్కడ ఏమీ కనబడకపోవడంతో బయట ఉన్న గ్యాస్ సిలిండర్ను దొంగిలించి మహారాష్ట్రకు పరారయ్యారు. మహారాష్ట్రలోని బోకర్ తమ కారుని రిపేర్ చేయించుకుని దొంగతనం చేసిన డబ్బులను జల్సాకు వాడుకొని తిరిగి భైంసా వస్తుండగా కుబీర్ మండల కేంద్రంలో శివారులోని నిందితులను కుబీర్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా గత కొంతకాలంగా నిర్మల్ జిల్లాలోని కుబీర్, భైంసా, ముధోల్, బాసర, నర్సాపూర్ జీ మండలాల్లో దొంగతనాలు చేస్తున్నట్లు నేరం ఒప్పుకున్నారని తెలిపారు. ఇప్పటి వరకు నిందితుల వివిధ స్టేషన్లలో 8 కేసులు నమోదు అయ్యాయని పేర్కొన్నారు. నిందితులను పట్టుకోవడంతో Bhainsa rural CI Nailu, Kubeer SI Ravinder, ఏఎస్ఐలు రామ్దాస్, దేవరావు, కానిస్టేబుల్ దీపక్ సింగ్ చాకచక్యంగా వ్యవహరించినందుకు జిల్లా ఎస్పీ జానకి షర్మిల అభినందించారని తెలిపారు. ప్రస్తుతం నిందితుల వద్ద దాదాపు 10,000 రూపాయల డబ్బు రికవరీ చేశామని, మిగతాది రికవరీ చేయాల్సి ఉందని పేర్కొన్నారు.
కుబీర్ ఏఎస్ఐ దేవరాయ్, దీపక్ సింగ్ యాక్టివ్గా దీంట్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. తర్వాత వీడికి పట్టుకున్నారు. ఇప్పుడు మనకు.